Praise the Lord. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున కీర్తనల గ్రంథము 23వ కీర్తన 2వ చరణాన్ని ధ్యానం చేద్దాం. నిన్నటి దినమున 1-2 చరణాలు చదివించాను, కానీ ఒక వచనానికే సమయం అయిపోయింది. ఈరోజు 2వ చరణాన్ని ధ్యానం చేద్దాం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. జాగ్రత్తగా విందాం. దావీదు మహారాజు వ్రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కీర్తన ఇది. నిన్నటి దినమున తెలియజేసినటువంటి రీతిగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన కాపరిగా మన జీవితాలకు ఉంటే మన బ్రతుకులో ఏ కొదువ ఉండదు. అంతా సమృద్ధే, సర్వ సమృద్ధే. ఆయన మనకు మంచి కాపరిగా ఉండి మన అక్కర్లు తీర్చి క్షేమమునిచ్చి ఇదిగో మన కొరకు ప్రాణము పెట్టేటటువంటి మంచి కాపరిగా ఉంటూ ప్రధాన కాపరిగా ఉంటూ ఉన్నాడు అనేటువంటి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడం జరిగింది. ఈ రోజున ఈ కాపరి ఇంకా ఏం చేస్తూ ఉంటాడో ఈ రెండో చరణంలో చక్కగా వ్రాయబడింది. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఎక్కడ పరుండజేయుచున్నాడంట? పచ్చిక గల చోట్ల. ఈ కాపరి తన గొర్రెలను ఎక్కడికి తీసుకొని వెళ్తాడంటే పచ్చిక బయల్లోనికి తీసుకెళ్ళి అక్కడ మేత వేస్తాడు. ఎక్కడైతే పచ్చదనము కనబడుతుందో గొర్రెల కాపరుల యొక్క దృష్టి అంతా కూడా పచ్చిక బయళ్ళ మీద ఉంటుంది. ఏ ప్రాంతమున, అందుకని వాళ్ళు క్రూరమైనటువంటి జంతువులున్నా సరే అరణ్య ప్రాంతమునకు తీసుకువెళ్ళడానికి ఇష్టపడతారు. అక్కడ వెళ్తే కాస్త అపాయము కలుగుతుంది, ఆటంకాలు ఉంటాయి, కొండలు ఎక్కడం దిగడం, కొన్నిసార్లు పచ్చిక కొరకు బయలుదేరి వెళ్తే కొన్నిసార్లు నీళ్లు దొరకవు. అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ప్రయాసపడి తీసుకుని వెళ్తారు. మన దినమున మనం వాక్యం నేర్చుకున్నాం కదా ఆదివారం. లోతు ఎక్కడ చూశాడు? యోర్దాను తట్టు. ఎందుకంటే త్రాగడానికి నీళ్లున్నాయి, ఈ గొర్రెలు ఈ గొడ్లు మేయడానికి పచ్చిక ఉన్నది. ఆహా, ఇంకేం కావాలి అని అనుకున్నాడు. జాగ్రత్తగా వినండి ప్రేమణ దేవుని బిడ్డలారా.
ఈ మంచి కాపరి అయినటువంటి క్రీస్తునాథుడు మన జీవితాలను పచ్చిక గల చోట్లను ఆయన మనల్ని నడిపించుచున్నాడు అనేటువంటి ఆత్మీయ సత్యాన్ని రోజున గుర్తెరగాలి. ఒక విశ్వాసికి ఎక్కడ పచ్చిక అనంటే దేవుని మందిరమే పచ్చిక బయళ్ళు, దేవుని సన్నిధే పచ్చిక బయళ్ళు. ఈ దేవుని మందిరములో నుండి దేవుని సన్నిధి కనబడుతూ ఉన్నది. దేవుని సన్నిధి ప్రతి వారిని తాకుతా ఉన్నది. దేవుని వాక్యము ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా మన జీవితాలను త్రాకుతా ఉన్నది. ఎండిన మన బ్రతుకులను, మోడుబారిన మన బ్రతుకులను, పాడైపోయిన మన బ్రతుకులను ఈ పచ్చిక బయళ్ళు మనల్ని బలపరిచి విశ్వాసంలో స్థిరపరచగలుగుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమణ దేవుని బిడ్డలారా, అందుకని యేసు ప్రభుల వారు అంటారు, ఇదిగో మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని మాట మనల్ని జీవింప చేయునదనే ఆత్మీయ సత్యాన్ని ఈ ఉదయమున మనము గుర్తించుదాం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. అక్కడే మేపి, అక్కడే ఓ చక్కటి చెట్టు క్రింద, నీడనిచ్చేటటువంటి చెట్టు క్రింద ఏంటి అక్కడ పరుండ చేస్తాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, చూద్దాం. వాస్తవంగా కాస్త వర్షాకాలము ఇట్లాంటి ప్రదేశంలో ఈ సీజన్లో మాత్రమే కాస్త పచ్చిక బయళ్ళు దొరుకుతాయి. చల్లటి కాలంలో, ఎండాకాలం వస్తే పచ్చిక దొరకదు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ కాలువలు ఉన్నాయో కాలువల ఓరన నడిపిస్తారనమాట. పచ్చికను వెతుక్కుంటూ వెళ్ళడమే. ఎక్కడైతే పచ్చిక ఉంటుంది. ఈ ఎండుగడ్డి తినేదానికి పచ్చిగడ్డి తినేదానికి చాలా తేడా ఉన్నది. ఈ పచ్చిగడ్డి తిన్నప్పుడు అవి చాలా బలంగా తయారవుతాయి. అందుకని పచ్చిక ఎక్కడ ఉంటే అక్కడికి కాపరి తన మందను తీసుకొని వెళ్తాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయము, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. పచ్చికలోనే నిన్ను, ఆ పచ్చికలోనే ఆ మందను ఆయన మేపుతాడు, పచ్చికల్లోనే వాటిని పరుండబెడతాడు.
ఈ రోజున మన జీవితాలను కూడా పచ్చిక బయళ్ళు వంటి దేవుని సన్నిధిలోనే మనల్ని నడిపిస్తాడు, మనకు నేర్పిస్తాడు. అక్కడే మన జీవితాలకు సేద తీర్చేవాడుగా ఉన్నాడు అనేటువంటి ఆత్మీయ సత్యాన్ని గుర్తించుదాం. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకసారి చదవండి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడినటువంటి మాట, ఏలయనగా సింహాసన మధ్యముండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. జాగ్రత్తగా వినండి. సింహాసన మధ్యలో కూర్చున్నటువంటి గొర్రెపిల్ల ఎవరు? ఈ గొర్రెపిల్ల అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయనే మనకు ప్రధాన కాపరి. నిన్న దినం నేర్చుకున్నాం కదా, ఆయనే మనకు మంచి కాపరి. ఆ ప్రధాన కాపరి అయినటువంటి ఆ గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. ఎక్కడికి నడిపిస్తాడంట? జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపిస్తాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, అంటే శ్రేష్టమైన ఆహారము, శ్రేష్టమైనటువంటి పానీయము. మనం శ్రేష్టమైనటువంటి పోషకాలు ఉన్నటువంటి ఆహారం తినడం చేత కాదు, దేవుడిచ్చిన శ్రేష్టమైనటువంటి నీళ్ళను త్రాగడం చేత కాదు. నీళ్లు తప్ప అన్ని తాగుతాం. జాగ్రత్తగా వినండి. ఈ దేవుడు, ఈ కాపరి మనల్ని ఎక్కడికి నడిపిస్తాడంట అనంటే జీవ జలముల ఊట యొద్దకు ఆయన మనలను నడిపిస్తాడు. ఇప్పుడు 23వ కీర్తన 2వ చరణంకి వద్దాం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఇంకా ఎక్కడ తీసుకెళ్తాడంట? శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఎక్కడికి? శాంతికరమైన జలముల యొద్దకు ఆయన తీసుకొని వెళ్తాడు. జాగ్రత్త వినండి. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, గొర్రెలకున్నటువంటి మరి యొక్క స్వభావం ఏంటంటే, నీళ్లు అలజడిగా ఉంటే అవి భయపడతాయి. అవి కానీ ఈ ఎద్దులు కానీ కొంచెం పశువులకు, ఎక్కువ శాతం పశువులకు. ఇక కొన్ని బరగొడ్లు అయితే ఈదుతాయి, నువ్వు వదిలిపెట్టాలి కానీ గంట సేపు పోతాయి, నువ్వు మోతుకున్నా రావవి. జాగ్రత్త జ్ఞాపకం చేసుకుందాం. ఈ గొర్రెల కాపరి తన మందకు నీళ్ళు ఎక్కడ పెడతాడంటే ప్రశాంతంగా ఆగి ఉన్నటువంటి నీళ్ళ దగ్గరికి. అలజడి ఉండొద్దు నీళ్ళ దగ్గర.
కొంచెం పెద్ద చెరువులైతే కొంచెం అలలలాగా, సముద్రపు అలలలాగా ఇట్లా వస్తూ ఉంటాయి కనుక అవి భయపడతాయి. పారే నీళ్ళ దగ్గర కూడా నీళ్లు తాగుతాయి, కానీ ప్రవాహం ఎక్కువ ఉండొద్దు, ఫోర్స్ ఎక్కువ ఉండొద్దు. కొంచెం ప్రశాంతంగా నిదానంగా పారుకుంటా వెళ్తా. వాటికి ఎక్కడ కావాలంటే ప్రశాంతంగా ఉన్న చోటు కావాల. ఆ ప్రశాంతంగా ఉన్నటువంటి జలముల యొద్దకు ఈ కాపరి తన మందను నడిపిస్తా ఉన్నాడు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. ఆ శాంతికరమైన జలాలను, ఆ జీవ జలాలను త్రాగిస్తాడు. ప్రేమణ దోమ బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక గొర్రెల కంటే, ఈ మంద కంటే, పశువుల కంటే కావాల్సిందేంటి? ఆహారము, నీళ్ళు. మరి మనుషులకైతే కూడు, గుడ్డ, నీరు అన్నీ కావాలా. ఏమి కావాలని కనుక నీ ముందు ఇట్లా మైకు పెడితే, నీ కోరిక ఏంటయ్యా అని ఇట్లా మైకు పెట్టామంటే ఎన్ని చెప్తామో, పొద్దున 6 గంటలు మొదలుపెట్టి రాత్రి 6 గంటల వరకైనా తెగది. అవునా? మన ఆశలు ఆశయాలు అన్నీ ఉంటాయి. మరి సరే, ఏదైతే నేం ఆ మూగజీవాలకు కావాల్సింది ఆ రెండే రెండు, ఇంత కడుపుకింత తిండి ఉండాలా, తాగడానికి నీళ్ళు ఉండాలా, పడుకోవడానికి ఒక చల్లటి ప్రదేశం ఉంటే చాలు. ఆహా, ఈ రోజున మనకు కావలసిన ప్రాముఖ్యమైనవి కూడా ఇవే, కానీ మనం ఇవి మర్చిపోయి ఇంకా ఏదేదేదేదేదో చేసేస్తూ ఉన్నాము. కాస్త మార్గము తొలగిన వారం అవుతా ఉన్నాం. అయితే జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున ఆ మంచి కాపరి, ప్రధాన కాపరి అయినటువంటి క్రీస్తు నిన్నెక్కడికి నడిపిస్తాడంటే, నిన్ను పచ్చిక గల చోట్ల నిన్ను పరుండ చేయుచున్నాడు. అంటే సమృద్ధికరమైన ప్రదేశంలోనికి నిన్ను తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకెళ్తాడు? ఎక్కడ సమృద్ధి ఉంటే అక్కడికి తీసుకెళ్తాడు. అదేవిధంగా పచ్చిక బయళ్ళలో పరుండ చేస్తాడు. పచ్చిక బయల్లో చూడండి, వ్యవసాయదారులుగా మీ అందరికీ బాగా తెలిసినటువంటి విషయమే, ఇంటి దగ్గర కంటే పొలం దగ్గర భలే నిద్ర పడుతుంది కదా. ఇంకా పెద్దవాళ్ళు అయితే కాస్త మధ్యాహ్నం తినగానే ఒక కునికేసేస్తారు, ఇంటికాడ నిద్ర పట్టదు. కానీ ఎండాకాలం కానీ ఒక చెట్టు కిందకి చేరామంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది కదా. ఆ పొలంలో ఉన్నటువంటి ఆ పచ్చికలో ఉన్నటువంటి మాధుర్యమే వేరు పంట పొలాల్లో. నిజంగా ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ప్రధాన కాపరైనటువంటి క్రీస్తు, ఈ మంచి కాపరైనటువంటి క్రీస్తు సమృద్ధికరమైనటువంటి చోట్లకు మనల్ని తీసుకెళ్ళి పచ్చిక బయళ్ళలో మనకు మేత వేస్తాడు. అంటే పుష్టికరమైనటువంటి ఆహారాన్ని పెడతాడు. సమృద్ధికరమైన చోట్లకు తీసుకెళ్ళి పుష్టికరమైనటువంటి బలమైన ఆహారాన్ని పెడతాడు. చెప్పండి, బలమైన ఆహారాన్ని పెడతాడు. అదేవిధంగా మనం నేర్చుకుంటున్న విధంగా పచ్చిక బయళ్ళలో మనల్ని పరుండబెడతాడు. అక్కడే మంచి నీడను విశ్రమించే విధముగా ఏర్పాట్లు చేస్తాడు. మీరు ఎప్పుడన్నా మధ్యాహ్నం పూట మీరు గమనిస్తే పొద్దున్న తీసుకెళ్తారు, మధ్యాహ్నం 2-3 గంటల వరకు వాటికి రెస్ట్ టైం అన్నమాట. అవి కాస్త ఒక గంట 2 గంటలు గట్టిగా మేస్తాయి, ఒక చోట నీళ్లు తాగి విశ్రాంతి తీసుకుంటాయి. మరలా సాయంత్రం పూట లేపుతారు, ఒక గంట సేపు గట్టిగా మేస్తాయి. అవి మా అంటే ఒక 3-4 గంటలు గట్టిగా తింటాయి అంతే. దినమంతా ఏం తినవు, కూర్చొని కాస్త నెమరేసుకుంటూ కూర్చుంటూ ఉంటాయి. ఒక చెట్టు కింద సెటిల్ అయిపోతారా మంద కాపరి, ఇక ఆ చెట్ల కింద సెటిల్ అయిపోతారు ప్రశాంతంగా, వాటికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు కాపరి. మరి లోకపరమైనటువంటి కాపరులు ఎలా ఉంటే మన మంచి కాపరి మన యేసయ్య, ఆయన నమ్మిన బిడ్డలను ఇంకెంత చక్కగా చూసుకుంటాడు. అందుకని ఆయన మనల్ని సమృద్ధిలోనికి నడిపిస్తాడు. అదేవిధంగా రెండవదిగా బలము కలిగిన ఆహారం మనకు పెడతాడు, బలమైన ఆహారం మనకిస్తాడు. జీవాహారము అంతకంటే బలమైనది ఏమున్నది? జీవాహారము చేత మనల్ని బలపరుస్తాడు. తర్వాత మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పచ్చిక గల చోట్ల మనల్ని పరుండజేస్తాడు. పచ్చికలో మనకు విశ్రాంతిని కలుగజేస్తాడు. అంటే మన బ్రతుకులను పచ్చిక బయలులో నడిపిస్తాడు. ఎండిన ఎడారిలో నడిపించే దేవుడు కాదు. తను నమ్మిన భక్తులను ఎండిన ఎడారిలో తీసుకుని లాక్కుని వెళ్ళే దేవుడు కాదు, కానీ పచ్చికలో నిన్ను తిప్పువాడని ఆత్మీయ సత్యాన్ని గుర్తు చేసుకోవాలా. నాలుగవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపిస్తాడు. ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో ఆ ప్రశాంతమైన వాతావరణంలో నిన్ను నడిపిస్తాడు. ఈ శాంతికరమైన జలము అనగా జీవ జలము నీకు త్రాగనిస్తాడు. హల్లెలూయా. ఆ జీవ జలము ఏమిటి అని అంటే, జీవాహారం ఏమిటి అంటే దేవుని వాక్యమే. ఈ వాక్యమే మనల్ని బలపరిచేది. ఈ వాక్యమే మన జీవితాలకు నెమ్మదినిచ్చేది. నీ వాక్యము నా పాదములకు దీపము, నీ వాక్యమే నాకు నెమ్మదినిస్తుంది.
నా బాధలలో ఇదే నాకు నెమ్మదినిచ్చుచున్నది అని భక్తుడు సెలవిస్తాడు కదా. కాబట్టి ప్రశాంతత ఇదిగో దేవుని వాక్యం ద్వారా దొరుకుతుంది. అందుకే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనకు మెలకువ రాకపోయినా ప్రశాంతంగా మనం ఆ రోజును గడపడానికి, ఆ నెలను గడపడానికి దేవుని మాటలు నీ కొరకు సిద్ధము చేసి ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనికి యేసు ప్రభుల వారు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. అందుకని ప్రేమన దేవుని బిడ్డలారా, పచ్చికలోనికి తీసుకెళ్లే కాపరి ఉన్నాడు మనకు. శాంతికరమైన జలముల యొద్ద సమృద్ధిగా నిన్ను త్రాగనిచ్చి నడిపించే కాపరి ఉన్నాడు. కనుక ఈ కాపరిని వెంబడిద్దాం నమ్మకముగా. మరణం వరకు మనం నమ్మకంగా వెంబడించినట్లయితే క్రీస్తును మన జీవితంలో సమృద్ధే సమృద్ధి, లోటుపాట్లు ఉండవు, అన్ని అక్కర్లు తీర్చేవాడుగా ఉన్నాడు. అట్టి కృపను, ధన్యతను, భాగ్యాన్ని దేవదేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నిత్యము నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.